నందిగామ మాజీ ఎమ్మెల్యే డాక్టర్ మొండితోక జగన్ మోహన్ రావు శనివారం నందిగామలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన కూటమి ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు చేశారు. చంద్రబాబు ప్రభుత్వం నూటికి నూరు శాతం పిచ్చి ప్రభుత్వమని, ప్రైవేటు పిచ్చితో రాష్ట్రంలో పిచ్చి పాలన సాగుతుందని ఆయన ఆరోపించారు. నందిగామలో ప్రస్తుతం ఎమ్మెల్యే ఎవరో కూడా ప్రజలకు తెలియని పరిస్థితి ఉందని, రైతుల సమస్యలు ఆవేదనపై ప్రస్తుత ఎమ్మెల్యేకు కనీస అవగాహన లేదని విమర్శించారు. పత్తి కొనుగోలు విషయంలో వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతుల పక్షాన పోరాటం ప్రారంభించిన తర్వాతే ప్రభుత్వంలో కదలిక వచ్చిందని, అంతవరకు రైతులను పట్టించుకున్న పాపాన పోలేదన్నారు. కంచికచర్ల వ్యవసాయ మార్కెట్ యార్డ్ పరిధిలో ప్రభుత్వం మినుములు, పెసలు, అపరాలు కొనుగోలు చేయలేదని, కపాస్ యాప్ పేరిట దళారుల దోపిడీపై వైసీపీ ప్రశ్నించిన తర్వాతే ప్రభుత్వం ప్రశ్నించిందన్నారు. గత ప్రభుత్వంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో నందిగామకు వంద పడకల ఆసుపత్రి మంజూరు చేయించామని, రాజకీయ ద్వేషంతో శంకుస్థాపన స్థలాన్ని మార్చి ఇప్పుడు తమ ఘనత చెప్పుకోవటం సిగ్గుచేటని అన్నారు. అక్రమ ఇసుక, గ్రావెల్ తవ్వకాల వల్ల ప్రాణ నష్టం జరిగిందని, రైతుల సమస్యలపై మాత్రం ప్రజాప్రతినిధులు పట్టించుకోవడం లేదని ఆరోపించారు. గత ఐదేళ్ల వైసీపీ ప్రభుత్వంలో రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా పత్తి, మిర్చి, పప్పుధాన్యాల కొనుగోళ్లు జరిగాయని, నేటి కూటమి పాలనలో రైతులకు అండగా నిలిచే నాదుడే లేడన్నారు. తనపై గతంలో చేసిన అవినీతి ఆరోపణలు నిరూపించాలంటూ ప్రభుత్వాన్ని సవాల్ చేశారు. ప్రభుత్వ మెడికల్ కళాశాలలు ప్రైవేటీకరించడం పేదలపై కుట్ర అని, పేదల సంక్షేమాన్ని గాలికి వదిలేసి ప్రైవేట్ వ్యక్తులకు మేలు చేసేందుకే కూటమి ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ప్రజా వ్యతిరేక విధానాలపై పోరాటం కొనసాగిస్తామని తెలిపారు. ప్రభుత్వ మెడికల్ కళాశాల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా సేకరించిన కోటి సంతకాల ప్రతా పత్రాలను జిల్లా కార్యాలయం నుంచి రాష్ట్ర పార్టీ కార్యాలయానికి ర్యాలీగా పంపించి పద్దెనిమిదవ తేదీన గవర్నర్కు అందజేస్తామని చెప్పారు. ఈ నెల పదహారవ తేదీన విజయవాడలో నిర్వహించనున్న కోటి సంతకాల పత్రాల వాహనాల ర్యాలీకి నందిగామ నుంచి పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొనాలని ఆయన పిలుపునిచ్చారు.
అందరికీ ఈ కళాశాలల పట్ల, ఈ పబ్లిక్ పా ప్రైవేట్ పార్ట్నర్షిప్ పట్ల అందరికీ అవగాహన వచ్చేసింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ప్రారంభమైనటువంటి ఈ కళాశాలల్లో ఐదు కళాశాలలు, ఐదు అనుబంధ హాస్పిటల్స్, వైద్యశాలలు కూడా దిగ్విజయంగా పనిచేస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఇంట్లో ఏమాత్రం డౌట్ లేదు, పిచ్చి పట్టిన ప్రభుత్వమే ఇది. ప్రైవేటు పిచ్చి పట్టినటువంటి ప్రభుత్వమే. బిలో పవర్టీ లైన్లో ఉన్నటువంటి కుటుంబాలని మీరు ఎవరెవరి దగ్గరకు మోకరీలు ఇలా చేస్తున్నారంటే అసలు పరిపాలన ఏంటి, మానవత్వం ఏంటి, మీ గవర్నమెంట్లో జరుగుతున్నటువంటి దాడులు, అమానవీయ దాడులు ఏంటి, మహిళల పట్ల కానీ ఎవరి పట్ల కానీ ఎంత చూసినా ఏమనిపిస్తుంది?
మీ చేతకానితనం, ప్రైవేట్ పట్ల మీ పిచ్చి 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 మాటలు. వరి ఎక్కువ తింటే డయాబెటీస్ అంటే ఇప్పుడు వరి పండించొద్దునా మీ ఉద్దేశం? డిమాండ్ లేదు కాబట్టి ఏమొద్దునా? మెట్ట పంటలు వేయాలంట. ఏ పంటలు వేస్తే ఏ పంటలు వేయాలి? మెట్ట పంటలు మెట్ట పంటలు వేస్తే పెసరకుందా, మినుముకుందా, పత్తికుందా, దేనికి ఉంది? రైతు అసలు రైతు ఏం పండించాలి ఇప్పుడు? రైతు ఏం చేయాలా? మీ మాటల్లోనే చెప్పండి, అది కూడా మీరే ఉద్బోధిస్తే బాగుంటుంది. మీరు మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడాలి కదా. కాబట్టి ఖచ్చితంగా మళ్ళా ఇంకోసారి మేము కట్టుబడి ఉన్నాం. ఇది ప్రైవేటు పట్ల పిచ్చెక్కిన ప్రభుత్వం, వ్యవస్థల్ని పాడు చేస్తున్నటువంటి పిచ్చి ప్రభుత్వం. అందులో భాగంగానే మీరు దీంట్లో ఎక్కడో పైన ఉంటారు, టాప్ ర్యాంక్లో ఉంటారు. ఇందులో మీరు టాప్ ర్యాంక్లో ఈ ఈ ఈ పిచ్చి ప్రభుత్వంలో మీరు నందిగామ ముఖ్యంగా ఎక్కడ ఉంటుంది? టాప్లో ఉంటుంది, ఎక్కడో టాప్ ర్యాంక్లో. మీరు లాస్ట్ ఫైవ్ ఇయర్స్ చేసిన అందరూ గమనించారు, ఇప్పుడు అందరూ గుర్తు తెచ్చుకుంటున్నారు మిమ్మల్ని. మీ నిర్వాకాలు, మీరు లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో మీరు ఏం చేశారు ఇంతకుముందు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో దానికన్నా పరాకాష్ఠలో ఉన్నారు. దీనికి మూల్యం చెల్లించుకుంటారు. Thank you. దగ్గర ఇంకా ఎక్కువ ఉన్నప్పుడు మనం ఏం చేసేవాళ్ళం, మా దగ్గర ఇంకా ఎక్కువ ఉన్నారు, ఎక్కువ ఉంది కాబట్టి మీరు ఖచ్చితంగా ఇది కొనాల్సిందే అని కొనిపించాం. ఆఖరి విత్తనం వరకు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అధికారులు, సంబంధిత అధికారులతో మాట్లాడి మనం అన్నీ కొనిపించగలిగాం. మరి మనం కొనిపించగలిగినప్పుడు, అధికారులతో మాట్లాడి కొనిపించగలిగినప్పుడు వీళ్ళు ఎందుకు చేయలేకపోతున్నారు? ఎందుకు చేయలేకపోతున్నారు? అదేమంటే ఎవరో ఎవరో వెళ్ళి మాట్లాడుతున్నారు. పైగా మేము ప్రజాప్రతినిధితో మాట్లాడాము మూడు నాలుగు సార్లు అని కూడా రైతులు చెప్తున్నారు. అక్కడున్న పెసలు మినుములు అక్కడే ఉన్నాయి, ఇప్పుడు ఆగస్టులో తీసుకొచ్చారు. ఇది ఏంటి మీ వైఫల్యం, పూర్తిగా బాధ్యత రాహిత్యం. ఇంకా చెప్పాలంటే అసలు వీటి పట్ల మీకు అవగాహన లేదు. ఎవరితో మాట్లాడాలా, ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది మీకు లేదు అవగాహన. ఒకవేళ ఉన్నా కూడా మీ పరిస్థితి సంపద సృష్టిలోనే ఉంది, ఎక్కడి నుంచి చేయాలి ఏంటి అని చూస్తున్నాం కదా మనం. అన్ని చోట్ల ఇసుక వివాదాలు ఉంటాయి. ఎవరికి? పార్లమెంట్ సభ్యులకి, ప్రజాప్రతినిధి అసెంబ్లీ సభ్యులకి. ఇదే డబ్బులకు సంబంధించిన వివాదాలు, వాటిని పరిష్కరించుకోవడం తప్ప ప్రజలకు సంబంధించి, రైతులకు సంబంధించి గూడు ఎవరన్నా పట్టించుకున్నారా?
పట్టించుకోలేదు కదా. పట్టించుకుంటే ఈ పరిస్థితి వచ్చి దాపురిచ్చేది కాదు కదా. మేము చేయగలిగినప్పుడు మీరు ఎందుకు చేయలేరు? ప్రజలంటే నిర్లక్ష్యమా, బాధ్యతారాహిత్యమా, అవగాహన లేమా, లేకపోతే మీ తెలివి తక్కువతనమా, అజ్ఞానమా? ఎమ్మెల్యే ఎవరో తెలియని పరిస్థితిలో, ఎవరు దేన్ని అడ్రస్ చేయాలో తెలియని పరిస్థితిలో ఉన్నారు మీరు. పైగా మీరు ఏమంటున్నారు, ఇప్పుడు మెడికల్ కళాశాలల గురించి మేము మాట్లాడితే ఐదు కాలేజీలు మేము స్టార్ట్ చేసి దిగ్విజయంగా జగన్మోహన్ రెడ్డి గారు రన్ చేస్తుంటే మిగతా వాటికి పర్మిషన్స్ వస్తే మీరు వీటిని కాదని ప్రైవేట్ వాళ్ళకి ఇస్తూ, దాంతోపాటు అందులో రెండు సంవత్సరాల పాటు గవర్నమెంట్ కాలేజీల్లో హాస్పిటల్స్లో పనిచేసే వాళ్ళు కూడా గవర్నమెంటే శాలరీ ఇస్తుందంట, దీన్ని యాజమాన్యం మాత్రం ప్రైవేట్దని చెప్తే దీన్ని ఏమంటారు? దీన్ని ప్రైవేట్ పిచ్చి అనరా? ప్రైవేట్ పిచ్చి అనరా దీన్ని? ప్రైవేట్ ప్రైవేటైజేషన్ పట్ల పిచ్చిది. పిచ్చి కాకపోతే ఏంటిది? గవర్నమెంట్ వాటిని బయట వాళ్ళకి ఇవ్వడం ఏంటి? ఇది పిచ్చి కదా. ఇలా అని మాట్లాడితే ముఖ్యమంత్రి ఇలా చేస్తున్నాడు, ప్రైవేట్ పిచ్చి పట్టిందని మనం అంటే వాళ్ళు ఏమన్నారు తెలుసా? చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తానంట ప్రజాస్వామ్యానికి మంచిది కాదంట. కానీ చంద్రబాబు నాయుడు గారే ప్రజాస్వామ్యానికి గొప్పతీసి కొత్తగా భాష ఏమన్నా చెప్తున్నారా మీరు? మీ జ్ఞానాన్ని ఎట్లా తెలియజేస్తున్నారా? చంద్రబాబు గారిని మాట్లాడితే, చంద్రబాబు గారి గురించి మాట్లాడితే ప్రజాస్వామ్యాన్ని అవహేళన చేసినట్ట? ప్రజల సొమ్ముతో ఏర్పాటు చేసినటువంటి మెడికల్ కళాశాలల్ని, వైద్యశాలల్ని ప్రైవేట్కి ఇస్తూ రెండు సంవత్సరాల పాటు శాలరీస్ కూడా ఇస్తున్నామంటే దీన్ని పిచ్చితనం అనరా? ఇలాంటివి చేస్తే ఎవరు ముఖ్యమంత్రి గారిని మాట్లాడకూడదా? ఆయన ఏమన్నా విమర్శలకు అతీతుడా? అతీతుడా? ఆయన ఏం చెప్తున్నాడు? వరి ఎక్కువ తింటే డయాబెటీస్ వస్తుంది కాబట్టి ఇంత వరి ఎందుకు పండిస్తున్నారు మీరు? ఇంతవరకు మరి ఇంతకాలం పండించిన వరి ఎంత ఏమైంది? ఇంతకాలం పండించిన పత్తి ఎంత ఏమైంది? ఇంతకాలం పండించిన మిర్చి ఎంత ఏమైంది? ఈ మిర్చి మొత్తం మనమే తిన్నామా? ఈ పత్తి మొత్తం మనమేనా? అసలు ఇది కూడా అవగాహన లేదా మీకు? ఒకవేళ పైన వాళ్ళు పొరపాటున మాట్లాడితే మనం ముక్కు చెవులు మూసుకుని ఉండాలి. అది మానేసి మీ అజ్ఞానాన్ని ప్రదర్శిస్తున్నారా? మీ అజ్ఞానాన్ని ఎవరి ముందు ప్రదర్శిస్తున్నారు మీరు? ఎవరికి బాధ్యత లేదు? ఎవరికి లేదు బాధ్యత? మీకే కదా లేనిది. శాంక్షన్ అయినటువంటి కేంద్రీయ విద్యాలయాన్ని శాంక్షన్ కాలేదని చెప్పారు. మున్సిపాలిటీ డబ్బులన్నీ ఆ బిల్డింగ్ పెట్టారన్నారు. శాంక్షన్ అయిన తర్వాత అలాట్ చేసినటువంటి ప్లేస్ని ఎక్కడ పెట్టారు మీరు? ఎవరికి ఇచ్చారు? ఎన్నిసార్లు ఉంటారు రైతులు ఇప్పుడు ఏ విధమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు అనేది మీరంతా గమనించే ఉంటారు.
అలాగే మనం మాట్లాడితే తప్ప మొన్నటి వరకు నందిగామ మార్కెటింగ్ యార్డ్కి చైర్మనే లేడు. ఇక్కడ మిర్చి పరిస్థితి, పత్తి పరిస్థితి, అపరాల పరిస్థితి మీకు నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అసలు ఇక్కడ ఎమ్మెల్యే ఎవరో ఎవరికి తెలియని పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో దురదృష్టవశాత్తు నందిగామ నియోజకవర్గం కూడా ఉంది. రైతుల పట్ల మనం స్పందిస్తే యాప్ గురించి, కపాస్ యాప్ గురించి, వీటి గురించి మనం మాట్లాడిన తర్వాతే రాష్ట్రంలో చలనం సంగతి అందరికీ తెలుసు. ముఖ్యమంత్రి గారు కూడా దీని గురించి మాట్లాడారు. అలాగే ఈనాడులోను జ్యోతిలోను వరుసగా నిన్న మొన్న మీరు కథనాలు చూడండి, వచ్చినవి పత్తి మీద వచ్చిన ఇబ్బందులు ఇవన్నీ కూడా వచ్చాయి. వాస్తవానికి ఇవన్నీ ఎవరు చేయాలా? నందిగామకు సంబంధించి కంచిచర్ల ఉంది, ఎపరాలకు సంబంధించి లోకల్గా ఉన్న ప్రజాప్రతినిధి చేయాలా, లేకపోతే ప్రజాప్రతినిధి మార్కెటింగ్ యార్డ్ చైర్మన్కి చెప్పాలా? అవసరమైతే మార్కెట్ వాళ్ళతో మాట్లాడాలా, కమిషనర్స్తో మాట్లాడాలా, మంత్రితో మాట్లాడాలా? ఇవన్నీ మనం చేసినాయే కదా, ఇంతకుముందు మనం చేసినాయే కదా. ఉదాహరణకి పత్తి క్వింటాకి ఏడు క్వింటాలే, ఎకరానికి ఏడు క్వింటాలే. కానీ ఇప్పుడు మనం వచ్చిన తర్వాత గవర్నమెంట్తో మాట్లాడాం, పెరిగిపోయింది. ఇప్పుడు పత్తికి ఎక్కువ పండిస్తున్నారు, పది నుంచి పదిహేను పద్నాలుగు క్వింటాలు పండించే వాళ్ళు కూడా ఉన్నారంటే మనకి పన్నెండు క్వింటాలకు అనుమతి వచ్చింది పత్తికి. ఇంటర్వ్యూని మనం ఇంటర్వ్యూని అవ్వబట్టే. అలాగే అపరాలకు సంబంధించి ఉమ్మడి కృష్ణా జిల్లాలో తగ్గించర్లే, మనకి కొంత మార్కెట్ వాళ్ళు అలాట్ చేసేవారు, మీకు ఇన్ని మెట్రిక్ టన్నులే కొనాలని మించి కొనిపించేవాళ్ళం మనం. మనకి ప్రభుత్వ మెడికల్ కాలేజీలు, ఆసుపత్రుల ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్ను వ్యతిరేకిస్తూ ఈ కాలేజీని, హాస్పిటల్ని ప్రభుత్వమే నిర్వహించాలని గట్టిగా డిమాండ్ చేస్తూ, ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్ని లో తీసుకోవద్దని వ్యతిరేకంగా ఈ సంతకాల సేకరణని రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు సంతకాల సేకరణ జరిగింది. ఈ సం ఈ ఈ ఉద్యమానికి ప్రజలు తమ మద్దతును తెలియజేస్తూ అనుకున్న దానికన్నా అనూహ్యంగా మాకు స్పందన లభించింది. దానిలో భాగంగానే ఆ ప్రతులన్నింటినీ విజయవాడ పంపించడం జరిగింది. విజయవాడ నుంచి మళ్ళా పదిహేనవ తారీఖున పార్టీ సెంట్రల్ ఆఫీస్కి పంపించి అక్కడి నుంచి జగన్మోహన్ రెడ్డి గారితో గవర్నర్ గారికి ఇవ్వడం జరుగుతుంది.
అందులో భాగంగానే మొన్న మనం పేపర్స్ని పంపించాం. రేపు సోమవారం విజయవాడ వెళ్ళి అన్ని నియోజకవర్గాల నుంచి, ఎన్టీఆర్ జిల్లా అన్ని నియోజకవర్గాల నుంచి వచ్చినటువంటి ప్రతుల్ని ఒక వాహనం ద్వారా పార్టీ ఆఫీస్ పంపించడానికి సన్నాహక చర్యలో భాగంగా ఇవాళ ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. నందిగామ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులన్నీ సోమవారం తరలి వెళ్తున్నాయి. పది గంటలకై అక్కడి నుంచి జెండా ఊపి ఈ ఏడు నియోజకవర్గాలకు సంబంధించిన ప్రతుల్ని సెంట్రల్ ఆఫీస్కి పంపించడం జరుగుతుంది. దానికి నందిగామ నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్ని, ప్రజా ఉద్యమకారుల్ని, సామాజికవేత్తల్ని ఈ సందర్భంగా ఆహ్వానిస్తున్నాం. సోమవారం పార్టీ ఆఫీస్కి పంపించే ప్రతులు పంపించే కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నాం కనుక ఉత్సాహంగా అందరూ పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నాట్లు చేయడమే, మీరు మాటలు పర్యవేక్షించడమే, చేయాల్సిన పని కూడా అదే. మేము ఏదైతే గుడికి శాంక్షన్ చేయించామో, మేము ఏదైతే హాస్పిటల్ చేయించామో, మేము ఏదైతే ఈ పర్యవేక్షించుకోవడమే మీ పని. ప్లస్ సంపాదన. వెళ్ళి నిద్రపోయారు కదా, చీకట్లో వెళ్ళి కొండల దగ్గర ఉన్నారు. ఏం చేశారు మీరు? మీ మీ దాంట్లో ఇద్దరు చచ్చిపోయారు, చెప్పకపోయారా మరి? మేము తవ్విన తవ్వకాలు ఇద్దరు చచ్చిపోయారని చెప్పాలి కదా. మేము అక్రమంగా తవ్వుతుంటే మట్టి పడిపోయి ఇద్దరు చచ్చిపోయారని చెప్పొచ్చు కదా, చెప్పాలి కదా. ఇది సిగ్గులేనితనం, అజ్ఞానం, బాధ్యత రాహిత్యం. మేము చాలా చేసామన్నారుగా, మీరు ఇప్పుడు అధికారంలో ఉన్నారుగా, తవ్వండి, ఇప్పుడు తవ్వండి, తవ్వి చేయండి. ఇదిగో మొండితోక జగన్మోహన్ రావు ఇలా చేశాడు, చేయండి. చేస్తే ఎవరు కాదన్నారు? ఏది పడితే అది మాట్లాడి అది విమర్శ అనుకుంటే మీ అజ్ఞానం. ఎవరినైనా విమర్శిస్తాం, ప్రజాప్రతినిధులు. మీ చంద్రబాబు నాయుడు గారి ఎలక్షన్లో డాక్టర్ జగన్మోహన్ రావు గురించి తిరువూరులో మాట్లాడారు. అది మీ చంద్రబాబు నాయుడు గారే తిరువూరులో డాక్టర్ జగన్మోహన్ రావు గారి గురించి మాట్లాడారు. మీరు ఇచ్చిన ఫీడ్బ్యాక్ తోటి అన్నీ డాక్టర్ గారికి, అన్నీ ఆయనకే కావాలంటే అని మాట్లాడాడు ఆయన. ఆయన నా గురించి మాట్లాడినప్పుడు ఎందుకు మాట్లాడడం? మేము ఇలాంటి పిచ్చి పనులు చేస్తే పిచ్చి పెట్టిన వాళ్ళకి, ప్రైవేట్ పిచ్చి పెట్టిన వాళ్ళకి పిచ్చి మేము ఎందుకు మాట్లాడినాం? ప్రైవేటైజేషన్ పిచ్చి పెట్టింది మీకు. ఎందుకు పిచ్చి ప్రోగ్రాంలు? సంక్షేమాన్ని, అభివృద్ధిని బిలో పవర్టీ లేనన్న వాడికి ప్రభుత్వం అందించాలా, అది మానేసి ఒక కొత్త వినూత్నమైనటువంటి ఒక పథకం తీసుకొచ్చారు. మార్గదర్శక కుటుంబాలట, బంగారు కుటుంబాలట.
వాళ్ళ అభివృద్ధి, వాళ్ళ డెవలప్మెంట్ అంతా వీళ్ళు చూస్తారంట. మరి గవర్నమెంట్ ఎందుకు అంటే వీళ్ళు వెళ్ళి వాళ్ళ దగ్గర ఆఫరించాలన్నమాట, దండం పెట్టాలన్నమాట. మాకు ఇది కావాలి, మా అబ్బాయి చదువుకుంటాడు, అది ఇదని అడగాల, అంతే కదా. ఆత్మగౌరవాన్ని, ఆత్మాభిమానాన్ని చంపుకుని వీళ్ళ దగ్గరికి వెళ్ళాలి కదా. ఇంతకుముందు ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వమే దీనికి కేర్ ఆఫ్గా ఉంది. చదువుకు కానీ, వైద్యానికి కానీ, విద్యానికి విద్యకు కానీ, గృహానికి కానీ, వాళ్ళ ప్రతి అవసరానికి ప్రభుత్వమే ఉంది. మేము ఓటేసిన గెలిపించిన ప్రభుత్వం మా ప్రభుత్వం అని గౌరవంతో, ఆత్మాభిమానంతో ఏదైనా వాళ్ళు తీసుకోగలిగారు. దానికి మీరు పెడుతున్న కొత్త పేరంటే మన ఇంట మన మనం కొనుక్కునేవన్నీ ఏ వరే కూతింటే డయాబెటీస్ వస్తుంది, ఇది డాక్టర్లకు తెలియదు. ఇప్పుడు డాక్టర్లు కూడా అదే చెప్తారు, ఇక్కడ నుంచి వరి తినొద్దని చెప్పలేము, మీ మాట మీద చెప్పలేము. ఇది కొత్త భాష్యాలు మీరు చెప్పేది. ఎవరికైనా తెలుసు డయాబెటీస్ వచ్చినప్పుడు పిండి పదార్థాలు మోతాదులో తీసుకోవాలి, ఎక్కువ తీసుకుంటే అందరికీ తెలిసిందే. వరి తినబట్టే డయాబెటీస్ వస్తుందని చెప్పారంటే మీరు దీన్ని ఏమంటారు, పిచ్చితనం అనరా? గవర్నమెంట్ సొమ్ముతో ఏర్పాటు చేసిన వైద్య కళాశాలల్ని, ముఖ్యంగా ప్రభుత్వ హాస్పిటల్స్ని ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వడం పిచ్చితనం కదా, దీన్ని పిచ్చితనం అనరా? ఇంతవరకు మనం తింటామా, ఎందుకు పండిస్తున్నారు, ఇది పిచ్చితనం కదా? అసలు డిమాండ్ లేని వాటిని రైతు పండిస్తే మేము అట్లు తీసుకుంటా ఉంటున్నారు, ఇది పిచ్చితనం కదా? వీటన్నిటికీ ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు మద్దతు ధర ఇవ్వలేదా? ఇవ్వలేదా? అరటిని మనం ట్రైన్స్లో పంపించలేదా? దేనికి ఇవ్వలే మనం మద్దతు ధర? ఎవరన్నా ఒక రైతుని మనం ఏమన్నా న్యాయం చేశామా? ఆదుకోలేని వాళ్ళు మీరు, కష్టాల్లో ఉన్న ఉన్న వాళ్ళు ఆదుకోలేని వాళ్ళు, మానవత్వం లేని వాళ్ళు మీరు. మీదంతా ఏంటంటే సంపద సృష్టి. ఎలాంటి సంపద సృష్టి అంటే ఇదిగో ఇలాంటిదే. ఆ వాళ్ళేమో సంక్షేమం చూస్తుంటే శ్రీలంక అవుతుందన్నారు, మీరు చేసిన అప్పులు ఇది సంపదల సృష్టిలో భాగం ఇది. ప్రజలకి సంక్షేమానికి అభివృద్ధి ఖర్చు పెడితేనేమో శ్రీలంక.